మిత్రులందరికీ నమస్కారం. పర్యావరణ ప్రేమికులకి సుస్వాగతం. ఈరోజు అంతర్జాతీయ అడవుల దినోత్సవం. అంటే భూమి యొక్క ఊపిరితిత్తులు అంటారు అడవులని. అడవుల యొక్క ప్రాముఖ్యం గురించి గత 4-5 వీడియోలలో మనం పర్యావరణ కాలుష్యం, వాయు కాలుష్యం గురించి మాట్లాడుకునేటప్పుడు చెట్లు మనకి ఆక్సిజన్ అందించే కల్పవృక్షాలు అని చెప్పి చెప్పుకున్నాము. అయితే ఈరోజు అడవుల యొక్క ప్రాముఖ్యత, ఈ పర్యావరణం యొక్క పరిరక్షణకు అడవులు ఎలా తోడ్పడతాయి, గ్లోబల్ వార్మింగ్ నుంచి ఎలా మనల్ని కాపాడతాయి ఇదివరకు తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు అంతర్జాతీయ అడవుల దినోత్సవం సందర్భంగా అడవులు మరియు ఆహారం, ఫారెస్ట్ అండ్ ఫుడ్ ఈ సంవత్సరం యొక్క టాపిక్. సో మనకి అడవుల వల్ల మన కనీసము ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల జనాభా అడవులలో నివసిస్తున్నారు. అందులో దాదాపుగా 500 కోట్ల జనాభా అడవుల నుంచి ఆహారాన్ని తీసుకుంటున్నారు. ముఖ్యమైన ఆహారం పండ్లు, గింజలు, ధాన్యాలు, పప్పులు, కందాలు, కందగడ్డలు, తేనె, తర్వాత మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, అడవి మాంసము మొదలైనటువంటి వాటిని అడవుల నుంచే పొందుతున్నారు. ఇవి కాకుండా మనకు అడవుల నుంచి కొన్ని వేల చెట్లు ఔషధాలుగా ఉపయోగపడుతున్నాయి. మనకు ఆకులు, వేర్లు, చెట్టు యొక్క కాయలు ఇవన్నీ ఔషధాలుగా ఉపయోగపడుతున్నాయి. అదే కాకుండా ఈ చెట్ల యొక్క మూలాలు అంటే వేళ్ళు భూసారాన్ని రక్షించి వరదల నుంచి, తుఫాన్ల నుంచి కాపాడతాయి మనల్ని. ఈ వృక్షాలు నీటిలోని, గాలిలోని ఉన్నటువంటి పొల్యూటెంట్స్ను, కాలుష్య కారకాలను అవి తీసుకొని మనకు స్వచ్ఛమైన గాలి, నీరు అందిస్తాయి. ఈ అడవులలో నివసించే జనాభాకి స్వచ్ఛమైన నీటిని అడవుల నుంచే అందిస్తాయి. ఇంత విలువైనటువంటి చెట్లని విచక్షణ రహితంగా పారిశ్రామికీకరణ పేరు మీద, పట్టణీకరణ పేరు మీద కొత్త ప్రాజెక్టులు కట్టాలని, కొత్త రోడ్లు వేయాలి, కొత్త రైల్వే లైన్లు వేయాలి అని చెప్పి విరివిగా కొట్టేస్తున్నారు.
దాదాపుగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఎకరాల అడవి నశించిపోతుందని తెలియజేస్తున్నారు. దీనివల్ల అక్కడ నివసించేటువంటి వన్యప్రాణికి చాలా ముప్పు కలుగుతుంది. ఈ చెట్లలో 46,000 వృక్ష రకాలు, 89,000 జంతువులు, జలరాశులు, జంతువులు నశించిపోయే ప్రమాదం ఏర్పడుతుందని చెప్తున్నారు. మన భారతదేశంలో గత 5 సంవత్సరాల కాలంలో 1,10,00,000 చెట్లను నరికేసినామని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళే చెప్పారు. అంటే దాదాపుగా నిమిషానికి 4 చెట్లను నరికేస్తున్నారు. యాక్చువల్గా ఇంతకంటే ఎక్కువనే నరికేస్తున్నారు. ప్రభుత్వ పరంగా ఏమైనా ఫర్నిచర్కు ఉపయోగించే వాటిని వాళ్ళు చెట్లు నరికేస్తున్నట్టుగా అనుకుంటున్నారు. కానీ అంతకు 10 రెట్లు ఎక్కువ చెట్లను కొట్టేస్తున్నట్టు తెలిసి వస్తుంది. అయితే నిజానికి చెట్లను నరకకుండా చేయలేమా అంటే చేయలేం. కానీ ఎక్కడైతే ప్రత్యామ్నాయం ఉందో అక్కడ చెట్లను నరకకుండా చూడాలని ప్రభుత్వానికి విన్నవించాలి. అయితే అడవులను నరికేస్తే అంతకు ఒక చెట్టు నరికితే 10 చెట్లు మేము పెంచుతున్నామని చెప్తున్నారు. కానీ అడవిని నరికివేయటం అంత సులభంగా మళ్ళీ అడవి పెరగదు. దానికి చాలా టైం తీసుకుంటుంది. ఈ లోపల పర్యావరణానికి ముప్పు కలుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటి, చెట్లు కొట్టేసినప్పుడు మన దేశీయ చెట్లను, మన ప్రాంతానికి అనువైనటువంటి చెట్లను నాటకుండా ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చిన చెట్లను నాటుతున్నారు. దానివల్ల జీవరాశికి తర్వాత పర్యావరణానికి పెద్ద మేలు కలగట్లేదని చెప్తున్నారు. కాబట్టి మనం ఈ అంతర్జాతీయ అడవుల దినోత్సవం రోజున మనం అందరము చెట్లను నాటటానికి, ఉన్న చెట్లను కాపాడటానికి, కొత్తగా అడవులను పెంచటానికి ప్రయత్నిద్దాం. అంతవరకు సెలవు.